తన ఇంటికి కొత్త కోడలు వస్తుందన్న ఆనందంలో నారాయణ ఆనందానికి హద్దులు ఉండవు. టీ కొట్టు దగ్గరికి వెళ్ళి వాళ్ళ అన్నయ్యను చెడమడ తిడతాడు. నువ్వు నీ చెల్లి శాపనార్థాలు పెట్టినంత మాత్రాన నా ఇంటికి ఏం కాదని అంటాడు. మీరు ఎన్ని గుంటనక్క ఎత్తులు వేసినా నా ఇంటికి కూడా ఒక ఆడపిల్ల వస్తుందని అంటాడు. అలాంటి ఇలాంటి సంబంధం కాదని పెద్దింటి అమ్మాయిని మా చక్రి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని చె అంటాడు. కాసేపట్లో కొత్త దంపతులు వస్తున్నారని, ఇక నుంచి మా ఇంట్లో ప్రతిరోజు పండుగేనని అంటాడు. అందుకే ఇంటికి లైట్లు పెట్టి బ్యాండ్ మేళం పెట్టించామని చెప్తాడు. ఈ శుభ సందర్భంలో అక్కడ ఉన్న వాళ్ళందరికీ టీ బిస్కెట్లు ఫ్రీగా ఇవ్వమని కొట్టువాడికి చెప్తాడు. ఇక మరోవైపు మహాచక్రి కారు ఊరు ఊరి పొరిమేరలోకి రాగానే డీజే సౌండ్, బ్యాండ్ మేళం వినిపిస్తూ ఉంటుంది. ఊరిలో ఎవరిదో పెళ్ళవుతుందనుకుంటా, అందుకే ఈ బ్యాండ్ మేళం పెట్టించి ఉంటారని మహా అంటుంది. ఇదంతా మా తమ్ముళ్ళు చేసిన పనేనని చక్రి అనుకుంటాడు. ఇంతలో వీధి దగ్గరికి వచ్చేసరికి కన్నా కేశవ్ ఎదురొచ్చి బ్యాండ్ మేళంతో స్వాగతం పలుకుతారు. టపాసులు కాల్చి డ్యాన్సులు వేస్తూ ఊరేగింపుగా వారిని తీసుకొస్తారు. దీనికి మహాకు కోపం వస్తుంది. ఇదంతా ఉత్తుత్తి పెళ్ళి అని చెప్పావు కదా, ఇప్పుడు ఇదంతా ఏంటని చక్రిని నిలదీస్తుంది. మనకు ఇష్టమై పెళ్లి చేసుకోలేదని నీకు తెలుసు కదా, ఇప్పుడు ఇదంతా చేస్తే ఊరు ఊరు వాళ్ళంతా మనకు నిజమైన పెళ్లి జరిగిందని అనుకుంటారు కదా అని నిలదీస్తుంది. నాకు కూడా తెలియదని పోలీసు వాళ్ళు చెప్పేసరికి మా వాళ్ళు ఇదంతా చేసి ఉంటారని సముదాయిస్తూ ఉంటాడు చక్రి. ఈలోగా ఇల్లు వచ్చేస్తుంది. మర్యాదగా మీ వాళ్లను ఇవన్నీ ఆపించమని చెప్పండని మహా అంటుంది. ఇప్పటికిప్పుడు ఇలా చేస్తే మా పరువు పోతుందని, కొంచెం నిదానంగా అన్నీ నేను చెప్తానని, దయచేసి దండ మెడలో వేసుకుని కారు దిగండని చెప్తాడు మహాతో చక్రి. మహాచక్రి ఇద్దరు ఇంట్లోకి వస్తుండగా తాయారు వాళ్ళ అన్నయ్యను తీసుకుని అక్కడికి వస్తుంది. ఇంత గొప్పింటి పిల్లను ఎలా పట్టాడని అనుకుంటూ ఉంటారు. మోసం చేసి పెళ్లి చేసుకున్న ఈ ఇంటిని చూస్తే మాత్రం పారిపోతుందిలే అని వాళ్ళ అన్నయ్య అంటాడు. ఇంతలో కొత్త దంపతులకు గాయత్రి హారతి తీసేందుకు రాగా తాయారు ఆ హారతి పళ్ళెం కింద పడేసి తన కూతుర్ని తీసుకొని వెళ్ళిపోతుంది. దీంతో కన్నా హారతి ఇచ్చి వాళ్ళని లోపలికి తీసుకెళ్తాడు. ఆ తర్వాత మహాచక్రిని పిలిచి ఇదంతా ఏంటని మళ్ళీ గొడవ పెట్టుకుంటుంది. నువ్వు నిజం చెప్పుకు చెప్పకుంటే మీ వాళ్ళు నిజంగానే మనకు పెళ్ళి అయిపోయిందని అనుకుంటారని చెప్తుంది మహాచక్రితో. జుట్టు పోలిగాడితో ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారని తెలిసే కదా నీ సాయం కోరి ఇంట్లో నుంచి బయటకు వచ్చాను. మా వాళ్ళు నిన్ను చంపేస్తారని తప్పనిసరి పరిస్థితుల్లో తాళి కట్టించుకున్నాను. ఇదంతా తెలుసు తెలుసుకోకుండా మీ వాళ్ళు నిజంగానే మనం లేచిపోయి వచ్చి పెళ్లి చేసుకున్నాం అనుకుంటున్నారని అంటుంది మహాచక్రితో. మరి నిజం అందరికీ తెలుస్తుందా లేదా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.